అన్న నమస్తే అన్న, ఏ ఊరన్నా?
నమస్తే అన్న, నా పేరు సంతోష్ రెడ్డి. మా ఊరు వచ్చేసి చోట మరిపూడి మండలం. ప్రస్తుతానికి మనం కంచేలో ఉన్నాం. దాని వివరాల గురించి మనం తెలుసుకుందాం ఇప్పుడు.
అన్న, కందేసి ఎన్ని రోజులు అవుతుందన్న?
మనం ఈ కందేసి దాదాపుగా 45 రోజుల దాకా అవుతుంది. ఫస్ట్ విత్తనం విత్తిన కాడ నుంచి విత్తనం విత్తిన 7 రోజులకి మనకి ఈ పంట మొలక అనేది రావడం జరుగుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం మనం కంది విత్తిన కాడ నుంచి ఇప్పటి వరకు 45 రోజులు అవుతుంది మొత్తం కంది వేసి.
అన్న, ఎకరానికి ఎన్ని కేజీలు మా విత్తనాలు వేసారన్న?
మనం ఈ చేను వచ్చేసి మనకి మొత్తం 2 ఎకరాల దాకా ఉంటుంది. దీనికి ఎకరాకు వచ్చేసి కేజీన్నర లెక్కన వేసుకున్నాం. కేజీ వచ్చేసి 100 రూపాయల కాడికి మనం సీడ్ తీసుకొని వచ్చాం.
అన్న, ఇప్పటివరకు ఎంత ఖర్చు వచ్చిందన్న కందికి 2 ఎకరాల మీద?
ఇప్పటివరకు మన ఖర్చు అంటే మనం ముందు తెచ్చి చెప్పినట్టు సీడ్స్ వరకు 300 అయ్యాయి. దాని తర్వాత చేను బాగు చేసుకోవడానికి 2 సార్లు గొర్రె తోలాల్సి వచ్చింది. దాని తర్వాత విత్తనాలు అయితే వేసేటప్పుడు ఒకసారి, మళ్ళీ సేద్యాలు మనం వచ్చేసి 2 సార్లు తోలాం. సేద్యం ఎకరాకు వచ్చేసి మన దగ్గర ట్రాక్టర్కి వచ్చేసి 700 కాడికి తీసుకుంటారు. దాని తర్వాత మనం ఇక్కడ మొక్కలు ఉన్నాయి కదా, వీటి మధ్యలో ఇట్లాంటి నాచు కలుపు అనేది వస్తుంది. ఇది తీపియడానికి మనం ఇద్దరు వరకు నలుగురు వరకు మనుషులు అయ్యారు. ఒక్కొక్కరికి 500 చొప్పున వచ్చింది. మొత్తం అంచనా ప్రకారం 10,000 దాకా అవుతుంది.
ఈ 2 ఎకరాల మీద అన్న?
అవును.
సరే అన్న.